ఒక దేశంలో పాతికేళ్లు పనిచేసిన పెద్ద టెక్ కంపెనీ ఒక్కరోజులో ఆఫీస్ మూసేసి వెళ్లిపోతే అది కేవలం ఉద్యోగులకే కాదు, దేశమంతటికీ పెద్ద షాక్నే. ఇది పాకిస్తాన్లో ఇప్పుడు జరిగింది. మైక్రోసాఫ్ట్ పేరే చాలు టెక్ ప్రపంచంలో గౌరవానికి. అలాంటి సంస్థ ఊహించని తీర్పుతో పాకిస్తాన్ నుండి నిష్క్రమించడంతో ఈ నిర్ణయం పాకిస్తాన్ IT రంగానికే కాదు, దేశానికి వెలితిగా మారింది. మైక్రోసాఫ్ట్ ప్రపంచం మొత్తం మీద ఆధిపత్యం చలాయిస్తున్న ఒక సాఫ్ట్వేర్ సంస్థ. విండో ఓఎస్ నుంచి అజ్యూర్ క్లౌడ్ వరకు, ఆఫీస్ స్వీట్ నుంచి ఏఐ కోపైలట్ వరకు దీని ఉనికిలేని IT రంగం ఊహించలేము. అలాంటి మైక్రోసాఫ్ట్ ఇప్పుడు పాకిస్తాన్ దేశం నుంచి తన కార్యాలయాన్ని పూర్తిగా మూసేసింది. ఇది కేవలం ఒక కంపెనీ వెళ్లిపోవడం కాదు, పాకిస్తాన్పై టెక్ కంపెనీలు నమ్మకం కోల్పోతున్నట్టు చెప్పే స్పష్టమైన సంకేతం. ఎందుకు వెళ్తోంది? మైక్రోసాఫ్ట్ వెనక్కు తగ్గడానికి ప్రధానంగా 3 పెద్ద కారణాలున్నాయి. 1. గ్లోబల్ రీస్ట్రక్చరింగ్, ప్రపంచవ్యాప్తంగా మార్పులు. 2025లో మైక్రోసాఫ్ట్ ఒక పెద్ద వ్యూహాత్మక మార్పు చేపట్టింది. సంస్థ CEO Satya Nadella నేతృత్వంలో క్లౌడ్ ఫస్ట్ పార్ట్నర్ లెడ్ అనే కొత్త వ్యాపార విధానాన్ని పాటించడం ప్రారంభించింది. అంటే ఇకపై మైక్రోసాఫ్ట్ సొంతగా ఉద్యోగులను నియమించుకోకుండా ప్రపంచవ్యాప్తంగా నైపుణ్యం ఉన్న ఇతర కంపెనీలతో భాగస్వామ్యం చేసుకుని తన సేవలు అందించాలనే నిర్ణయం తీసుకుంది. ఈ మార్పులో భాగంగా 9,000 మందికి పైగా ఉద్యోగులను తొలగించింది. కొన్ని దేశాల్లో ఉన్న కార్యాలయాలను మూసేసింది. ఇది వ్యయం తగ్గించేందుకు తీసుకున్న సాధారణ వ్యూహంగా కనిపించొచ్చు. కానీ పాకిస్తాన్ విషయంలో ఇది కేవలం డబ్బు కాపాడడం మాత్రమే కాదు, అక్కడి పరిస్థితులు కూడా ఈ నిర్ణయాన్ని తీవ్రతరం చేశాయి. 2. పాకిస్తాన్లోని ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితులు. పాకిస్తాన్ ప్రస్తుతం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. IMF రుణాలు లభించకపోవడం, రూపీ విలువ గణనీయంగా పడిపోవడం, విదేశీ పెట్టుబడిదారుల నమ్మకం తగ్గిపోవడం, ఆర్థిక విధానాల్లో అస్పష్టత ఇవన్నీ కలిసి ఒక అస్థిర వాతావరణాన్ని సృష్టించాయి. మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్కు అవసరమైన ఖర్చులు, కార్యాలయ నిర్వహణ, ఉద్యోగుల జీతాలు, మౌలిక వసతుల కోసం విదేశీ మార్కం అవసరం. కానీ దేశ ఆర్థిక విధానాల వల్ల వాటిని సరైన సమయంలో అందుకోవడం కష్టమవుతోంది. ఎగ్జాంపులేంటంటే గూగుల్ క్లౌడ్, జూమ్, AWS వంటి సేవలకు డాలర్ల లభ్యతపై పరిమితులు. 2022 నుంచి 2023 మధ్యకాలంలో పాకిస్తాన్ స్టేట్ బ్యాంక్ SBP డాలర్ల కొరత కారణంగా చాలా విదేశీ సేవలపై అద్దె, సబ్స్క్రిప్షన్ చెల్లింపులపై కఠిన నియంత్రణలు విధించింది. ఈ పరిస్థితుల్లో Zoom, Google Cloud, Amazon Web Services AWS వంటి సేవలకు చెల్లించాల్సిన డాలర్లు ఇవ్వడాన్ని నిలిపివేసింది. పాకిస్తాన్లోని కంపెనీలు తమ సాఫ్ట్వేర్ లైసెన్స్లు పునరుద్ధరించలేకపోయాయి. కొన్ని యూనివర్సిటీలు మరియు IT కంపెనీలు గూగుల్ వర్క్స్పేస్ సేవలు వినియోగించలేకపోయాయి. 3. పాలసీ ఇన్స్టబిలిటీ మరియు డిజిటల్ హాస్టిలిటీ. పాకిస్తాన్ ప్రభుత్వ విధానాల్లో ఒక స్థిరత లేకపోవడం, ఎప్పుడైనా అనూహ్యమైన విధాన మార్పులు చేయడం, టెక్ కంపెనీల పట్ల అప్రతిష్ట, ఇవన్నీ మైక్రోసాఫ్ట్కు ఒక హెచ్చరికగా నిలిచాయి. కొన్ని సందర్భాల్లో పాక్ ప్రభుత్వం పెద్ద టెక్ కంపెనీలతో సరైన ప్రోటోకాల్ పాటించకపోవడం, డేటా లోకలైజేషన్ నియమాలను బలవంతంగా అమలు చేయడం వంటి చర్యలు చోటు చేసుకున్నాయి. ఇదే సమయంలో tax irregularities, customs restrictions, licence రిన్యూవల్స్లో జాప్యం వంటి విభాగాల్లో కూడా సమస్యలు ఎదురయ్యాయి. మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో తన కార్యాలయాన్ని మూసేసినా అక్కడి మార్కెట్ను పూర్తిగా వదిలేయడం కాదు. ఇప్పటికీ మైక్రోసాఫ్ట్ సేవలు ఐర్లాండ్ నుంచి, అంటే యూరోప్ నుంచి అందిస్తున్నది. ఇదే విధానాన్ని ఇప్పుడు స్థానిక భాగస్వాముల ద్వారా విస్తరిస్తోంది. అంటే Office 365, Azure, Dynamics 365 లాంటి సాఫ్ట్వేర్లు పాకిస్తాన్కు ఇంకా అందుతాయి. కానీ ఇకపై అక్కడ మైక్రోసాఫ్ట్ సొంత ఉద్యోగులు ఉండరు, ప్రాజెక్టులు నేరుగా నిర్వహించరు. పాకిస్తాన్ మాజీ రాష్ట్రపతి అరీఫ్ అల్వీ ఈ విషయంపై స్పందిస్తూ చెప్పారు, మైక్రోసాఫ్ట్కు ఇక్కడ R&D centre పెట్టాలన్న ఆలోచన కూడా ఉండింది. కానీ ఇప్పుడు వారు వెళ్లిపోవడం చూస్తే మనం ఎంత పెద్ద అవకాశం కోల్పోయామో తెలుస్తోంది. అంతేకాదు, విదేశీ పెట్టుబడులు అంటే FDI వచ్చే అవకాశాలు కూడా తగ్గిపోవడంతో పాకిస్తాన్కు మరో ఆర్థిక నష్టం జరిగినట్లే. పాకిస్తాన్లోని టెక్ వర్గాలు, IT ఉద్యోగులు ఈ నిర్ణయాన్ని చాలా సీరియస్ తీసుకున్నారు. చాలామంది దీన్ని ఒక హెచ్చరిక లా భావిస్తున్నారు. మైక్రోసాఫ్ట్ వెళ్లిపోయిందంటే తర్వాత ఎవరు అనే ప్రశ్నే ఇప్పుడంతటా వినిపిస్తుంది. పాకిస్తాన్ను ఆసక్తిగా చూసిన టెక్ దిగ్గజాలు ఎన్నో ఉన్నాయి. కాని వారు చివరకు వెనక్కు తగ్గిపోయారు. గూగుల్, యూట్యూబ్ క్రియేటర్లకు కొద్దిపాటి మద్దతే, అంతకంటే ముందుకు వెళ్లలేదు. ఫేస్బుక్ మరియు మెటా ఇక్కడ అదనపు వ్యాపార విస్తరణ చెయ్యలేదు. పేపాల్ ఎన్నిసార్లు కోరినప్పటికీ ఇప్పటివరకు పాకిస్తాన్కి రాలేదు. ఇవి చూస్తే అర్థమవుతుంది, పాకిస్తాన్ మార్కెట్ పెద్దదే అయినా ఆర్థిక పాలనాపరమైన రిస్క్ చాలా ఎక్కువ. అందుకే గ్లోబల్ టెక్ కంపెనీలు ముందుకు అడుగు పెట్టాలంటే వెనకడుగు వేస్తున్నాయి. మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్ను వదిలిన ఈ ఘటన ఇది కేవలం ఒక కంపెనీ తలుపులు మూసిన వార్త కాదు. ఒక దేశం ఎలా తనే తన అవకాశాలను కోల్పోయిందో చెప్పే తార్కిక ఉదాహరణ. పాతికేళ్లుపాటు అక్కడ పనిచేసిన మైక్రోసాఫ్ట్ ఒకరోజు నిశ్శబ్దంగా వెళ్లిపోతే ఆ దేశ పాలన, ఆర్థిక పరిస్థితులపై ప్రశ్నలు రావడం సహజం. పాకిస్తాన్ను వదిలిన మైక్రోసాఫ్ట్ భారతదేశంలో మాత్రం గట్టి స్థానం సంపాదించింది. R&D సెంటర్లు ఏర్పాటు చేసింది, వేల మందికి ఉద్యోగాలు కల్పించింది. ఎందుకు అక్కడ వెనక్కి వెళ్ళింది? ఎందుకు ఇక్కడ ముందుకెళ్ళింది? కారణాలు అందరికీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you.